Shalom. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? నిద్ర లేచారా? దేవాది దేవుని ముఖ దర్శనము చేసుకున్నారా? ప్రతిరోజు ప్రతిరోజు దేవునిలో ఎదగడమే, దేవునిలో ఆయన సారూప్యంలోనికి మారడమే ఒక క్రైస్తవుని అంతిమ లక్ష్యం. ఆ ప్రక్రియలో భాగంగానే అనుదినము మనము దేవుని వాక్యమును ధ్యానించడము, ప్రార్థనలో గడపడము. ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారము రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనము. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. Romans chapter ten verse twelve, for the scripture saith, whosoever believeth on him shall not be ashamed. Amen. దేవుడు ఇచ్చినటువంటి ఈ వాక్యమును మనందరి జీవితాలు నెరవేరును గాక, మీ అందరి జీవితాలు నెరవేరును గాక. ఆమెన్. ప్రభువునందు విశ్వాసం ఉంచు వాడెవ్వడు సిగ్గుపడడు. ఎందుకంటే దేవుడు మనల్ని సిగ్గుపరచబడాలని సృష్టించుకోలేదు, కానీ ఆయన తన మహిమార్థమై ప్రభువును మహిమపరచుటకై మనల్ని ఆయన సృష్టించుకున్నారు. అందుకే ఆయన విలువైన వెలకట్టలేని అమూల్యమైన రక్తముతో క్రయధనము చెల్లించి మనల్ని కొన్నారు. అందుకే నేను ప్రభు రక్తంలో కడగబడ్డాను, నేను రక్షింపబడ్డానని ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికి సిగ్గుపరచబడడు. విశ్వాసం ఉంచని వారికి ఆయన క్రియలు ఏమాత్రము చూడలేరు, ఆయన కార్యములను వారి జీవితంలో చూడరు. ఎందుకంటే వారి అవిశ్వాసమును బట్టి దేవుడు అక్కడ అనేక కార్యములు చేయలేకపోయాడని వాక్యం సెలవిస్తున్నది. ప్రభు వారు వాగ్దానములన్నీ కూడా ఇచ్చింది నెరవేర్చుటకే. లేఖనము చెప్పుచున్నది ఎప్పుడు ఒక్క పొల్లైనా తప్పిపోదని వాక్యం సెలవిస్తుంది. ఆ లేఖనములన్నీ నెరవేర్చుటకే ప్రభువు వారు శరీరధారిగా మన యొద్దకు వచ్చి కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన జీవించి ఉన్నారు మన మధ్య. ఆయన కృపలో మనమందరి యొక్క విశ్వాసము అంచెలంచెలుగా దేవుడు అభివృద్ధి చేయనట్లుగా ప్రభు వారికి నమ్మకంగా జీవిస్తాం. అనేక మంది రోగులు ఆయన యందు విశ్వాసం ఉంచి వారి విశ్వాసం ఏ విధంగా ఉందంటే ప్రభు వారిని ఆశ్చర్యపరిచేంతగా ఆయన అంగి అంచులు కొన ముట్టుకుంటే చాలు పన్నెండు సంవత్సరముల నా బాధ నివారణ అవుతుంది అన్న ఆమె విశ్వాసము అమూల్యమైనది. పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్కలకు వేయుట యుక్తమా అని దేవుడు అడిగినప్పుడు, ప్రభువా, యజమానుడు బలుని మీద నుంచి పడే రొట్టె ముక్కలు కుక్కలు తినును కదా అని ఆమె చెప్పిన ఆ యొక్క విశ్వాసమైన తగ్గింపు హృదయంలో నుంచి వచ్చిన ఆ మాట దేవుడికి అమూల్యమైనది. ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి ప్రభువు రాకొరకు ఎదురు చూస్తూ నన్నెవ్వరూ కోనట్లేకి దింపేవారే లేరా అని జీవోత్సవంలో పడి ఉన్న ఆయన లేచి నీ పరుపెత్తుకుని నడవమని చెప్పినప్పుడు ఆయన నమ్మి తన పరుపెత్తుకుని నడిచినటువంటి ఆ విశ్వాసము అమూల్యమైనది. ఇలా చెప్పుకుంటూ పోతే విశ్వాసముతో ఉన్న ప్రతి ఒక్కరూ దేవునిలో విజయం పొందుకున్నారు. పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ ప్రతి చోట విశ్వాస వీరులను హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొత్తము విశ్వాస వీరుల గురించిన చరిత్ర. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువునందు అచంచల విశ్వాసము కలిగి ఉండటం ద్వారా, అది ప్రభువునకు కనపరచుట ద్వారా మన జీవితములు ప్రభువునకు మహిమకరంగా మార్చబడతాయి. అనేకమైన అద్భుత కార్యములు చూడగలుగుతాము. కనుక మీ జీవితంలో విశ్వాసమను నావను మరింత లోతునకు నడిపించండి. విస్తారమైన ఆశీర్వాదములను చేపలతో మీ జీవిత నావను నింపుకొనండి. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని బహుగా ఫలింప చేసుకొనును గాక. Amen. God bless you all. Have a nice day.